హాయ్ అండి, this is Syed videos. ఇది వచ్చేసి బక్రీద్ పండగ రోజు తీసిన వీడియో అండి. కొంచెం లేట్ అయింది పెట్టడము. నేనేమేమి వండుతున్నాను ఏంటి అనేది పెడతానండి, చూపిస్తాను చూడండి. మీకేంటమ్మా ఓన్లీ పండగ వంటలే చేసుకుంటారు, పండగ రోజు స్పెషల్స్ బిర్యానీ అని చికెన్ పకోడా అని అదంతా. నాకు చూడండి డబల్ డబల్ పని, పీజీలోకి వండాలి, మళ్ళీ పండగ కోసం ఇంట్లో వండుకోవాలి. ఏం పండగ అయినా ఏం పబ్బమైనా పీజీలో వండేది మాత్రం తప్పదు కదండి. మనం పండగ చేసుకొని వాళ్లకు ఎండగ చేస్తే బాగుండదు కదండి. అందుకనేసి వాళ్ళకు కూడా వండాలి కదా, అందుకనేసి వండుతున్నాను. వాళ్ళకు వచ్చేసి ఊతప్పము చట్నీ చేశాను. నేను చపాతీ చేద్దామనేసి పిండి కోసం వెళ్తున్నానండి. పిండి తీసుకొస్తున్నాను. హడావిడి అటు పరుగులు పరుగులు తీస్తే కానీ అవ్వలేదండి టయానికి నా వంట. చపాతీ చేసి మటన్ కర్రీ చేద్దాంలే అనేసి పిండి కలుపుకుంటున్నానండి. ఎన్ని వంటలు కానివ్వండి ఏమైనా కానివ్వండి, నేను మాత్రం కరెక్ట్ టయానికల్లా అయిపోవాల్సిందే మా ఇంట్లో మాత్రము. ఎందుకంటే అది అయిపోయేదాకా మా వారు నిద్రపోరు కాబట్టి. అది చపాతీ పిండి చపాతీ పిండి కలిపి పెట్టేశాను కదా, కొంచెం కొబ్బరి మసాలా పడుతున్నాను కర్రీలో కోసము, కర్రీలోకి బిర్యానీలోకి కూడా ఉంటుందనేసి. వంటలన్నీ కరెక్ట్ టయానికల్లా అయిపోవాలండి. ఎక్కడైనా తంటాలు పడినివ్వండి, పరిగెట్టి పరిగెట్టి అయినా సరే ఎనిమిదిన్నర తొమ్మిది కల్లా టిఫిన్ రెడీ అయిపోవాలి. లంచ్ అయితే పన్నెండున్నర కల్లా అయిపోతుందండి. ఏ పండగ కానివ్వండి ఏమైనా కానివ్వండి, తుఫాను రానివ్వండి వాన రానివ్వండి ఏమైనా అవ్వనివ్వండి, మా ఇంట్లో మాత్రం కరెక్ట్ టయానికి రెడీ అయిపోతుందండి.
ఈరోజు అయితే మా అమ్మాయి చేస్తుందండి దమ్ బిర్యానీ.
వీళ్ళకు కూడా పీజీలో కూడా రెడీ చేసేసాను, అయిపోయిందండి వేయడము.
పూర్తి ప్రాసెస్తో పెడుతున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. దమ్ బిర్యానీ మా అమ్మాయి సూపర్గా చేస్తుందండి.
కొంచెం తక్కువ అయితే మళ్ళీ చూసి వేసుకోవాలి.
నాకంతగా కరెక్ట్గా రాదు కానీ దమ్ బిర్యానీ చేయడం, మామూలు బిర్యానీ అయితే బాగా చేస్తాను. దమ్ బిర్యానీ నాకంతగా రాదండి. మా అమ్మాయి చాలా బాగా చేస్తుంది అదైతే. మా చిన్నమ్మాయి వాళ్ళ అత్తగారు చాలా బాగా చేస్తారండి దమ్ బిర్యానీ, సూపర్గా చేస్తారు. తన దగ్గరే చూసి నేర్చుకుంది మా అమ్మాయి. దమ్ బిర్యానీ అయితే నాకు అంతగా రాదండి, వాళ్ళ అత్తగారి దగ్గరే చూసి నేర్చుకుంది. మా పిల్లలు ఇద్దరు కూడా పెళ్ళిళ్ళు అయిన తర్వాతనేనండి కిచెన్లోకి వెళ్ళింది. అంతకుముందు అస్సలు ఒక్కటి కూడా చేత అయ్యేదే కాదు. పెళ్ళయిన తర్వాత ఇప్పుడు అన్ని వంటలు చేస్తున్నారు. నాకు రాని వంటలు కూడా వాళ్ళు చేస్తున్నారండి, చాలా బాగా చేస్తున్నారు. Full happy. ఇది వచ్చేసి నేను మటన్ కర్రీలోకి రెడీ చేసుకుంటున్నానండి, ప్రిపేర్ చేసుకుంటున్నాను మటన్ కర్రీ కోసము. ఇది టిఫిన్ మా వారు వచ్చేసరికి రెడీ అయిపోవాలండి, అందుకనేసి హడావిడిగా చేసేస్తున్నాను. నమాజ్కి వెళ్ళారు, నమాజ్ నుంచి వచ్చేసరికి రెడీ అవ్వాలి. చపాతీ మటన్ కర్రీ ఇదంతా రెడీ చేసి పెట్టాలి. మా అమ్మాయి వాళ్ళు కూడా ఇంకా రాలేదండి, వాళ్ళు వచ్చేసరికి కూడా లేట్ అయ్యేటట్టుంది. అందుకనేసి ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను ముందే.
చపాతీ పిండి కూడా బాగా నానిపోయిందండి. నేను చపాతీ చాలా మెత్తగా స్మూత్గా చేస్తానని అందరు అంటారండి మా ఇంట్లో వాళ్ళందరూ. నేనైతే పిసికి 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 దాన్ని పిప్పి తీసేయనండి. ఇప్పుడు కలిపిన తర్వాత జస్ట్ అలా మిక్స్ చేస్తాను అంతే. స్టార్టింగ్లో కలిపేటప్పుడు కూడా అంతలా ఏం పిసికి పెట్టానండి, కొంచెం లైట్గా అలా కలిపేస్తాను అంతే, అంతవరకే ఇలా చేసుకుంటాను అంతేనండి. చాలా బాగా వస్తాయి చపాతీలు అయితే, పొరలు పొరలుగా వచ్చేస్తాయండి. వీడియో మాత్రం మిస్ అవ్వకండి, ఎండ్ వరకు చూడండి. బిర్యానీ అయితే అద్దరిపోయిందండి ఈరోజు. మా అమ్మాయి చేతి వంట సూపర్గా ఉంది, అస్సలు మిస్ అవ్వకండి. పూర్తి ప్రాసెస్తో పెట్టానండి. దమ్ బిర్యానీ చాలా టేస్టీగా చాలా బాగుందండి. పొడి పొడిగా సూపర్గా వచ్చింది. వీడియో మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దండి. చాలా బాగా వచ్చింది, ఒకసారి చూడండి. అంటే మనం చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది కదా. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా ఒకే ఒక్కసారి ఏమో బాగా చేశానండి అంతే, ఇంకా అస్సలు రాలేదు. మీకు బాగా కుదురుతుందేమో చూడండి, ఒకసారి ట్రై చేస్తే తప్పేముందండి. ఏ వంటలైనా చేస్తున్నాను కానీ దమ్ బిర్యానీ మాత్రం నా వల్ల కావట్లేదండి, రావట్లేదు. ఏదో ఒకటి తక్కువ చేసేస్తున్నాను. ఈ చపాతీ కూడా రెండు పెనాలు పెట్టేసి ఈజీగా చేసేస్తానండి. చపాతీ చేయడం కూడా అసలు కష్టం అనిపించదు నాకు. రెండు రెండు చపాతీలు వేసేసి ఫ్రై చేసేస్తాను, చాలా బాగా వస్తాయండి. ఒకదాని మీద ఒకటి వేసేసరికి బాగా పొంగుతాయి కూడా. కొంచెం లావుగా కొంచెం పెద్దవిగా చేస్తాను, అందుకనేసి ఒకదాని మీద ఒకటి వేసేసరికి బాగా పొంగుతాయండి. స్మూత్గా అసలు చాలా మెత్తగా భలే వస్తాయి చపాతీలు అయితే.
మా పిల్లలు కొంచెం గొడవ గొడవ చేస్తున్నారండి, పట్టించుకోబాకండి. చిన్న పిల్లలు కదండి, వాళ్ళని పట్టుకోలేము. అరిచామనుకోండి ఇంకొంచెం గోల ఎక్కువ చేస్తారు. అందుకనేసి వాళ్ళని అలా వదిలేసేయాలి. అప్పుడప్పుడు వాళ్ళ గొడవ వినిపిస్తూ ఉంటుందండి, అదంతా పట్టించుకోవాకండి. పిల్లల కంటే కూడా మా అమ్మాయి వాయిస్ పెద్దదిగా కనిపి వినిపిస్తుందండి, అది అస్సలు పట్టించుకోబాకండి మీరు. మా పిల్లల్ని కామ్గా చేసేదానికి మా అమ్మాయికి ఆకలేస్తుంది. ఆ పిల్లలకి ఆకలి కంటే మా అమ్మాయికి ఆకలి ఎక్కువ అయిపోతాయండి. పిల్లల చేత గొడవ ఆపిచ్చాలి అనేసి కేకలేస్తూ ఉంటారండి. పిల్లల గొడవ కంటే పెద్దవాళ్ళ గొడవ ఎక్కువ అయిపోతుందండి. అది అస్సలు అర్థం అవ్వదు వాళ్ళకి. వాళ్ళ గొడవ వాళ్ళదే బాబోయ్. కాసేపు అల్లరి చేసి వాళ్ళే కామ్గా ఉంటారు. వీళ్ళు ఇంకాస్త అరిచేసరికి వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు. చిన్నపిల్లలు కదండి, ఎవరి ఇళ్ళల్లో అయినా ఇంతే. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాగే ఉంటుందండి, సందడి సందడిగా. పిల్లలు లేకపోతే అస్సలు ఇల్లు బోసిపోతుందండి, అస్సలు బాగానే ఉండదు. నా చపాతీ చూడండి అసలు ఎంత బాగా పొంగుతుందో. ఇలా కొంచెం సెగైన తర్వాత ఒక దాని మీద ఒకటి వేసేస్తానండి. చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. ఎప్పుడైనా చే చెయ్యండి అసలు, ఇలా ట్రై చేసి చూడండి. ఒకదాని మీద ఒకటి వేసేసి చాలా బాగా వస్తాయండి. ఎందుకంటే వెయిట్ పడుతుంది కాబట్టి దాని మీద పొంగుతాయి బాగా, అందుకనేసి మెత్తగా స్మూత్గా బాగా వస్తాయి. ఫైనల్గా చపాతీ చేయడం అయితే అయిపోయిందండి. చూడండి అన్నీ చేసేసాను, అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ దగ్గరికి వచ్చేస్తామండి. చూడండి చికెన్ బాగా వాష్ చేసి పెట్టుకోవాలి నాలుగైదు సార్లు. బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ,
కొంచెం లేటుగా చెప్తానండి. కారము ఏంటంటే మా అమ్మాయి చేసింది కాబట్టి నేను కూడా చూసి చెప్తున్నాను. కారము, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. ఇదంతా ఏంటంటే బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసేయాలండి. లేకపోతే దానికి ఉప్పు కారం బాగా పట్టదు చికెన్కి. అలా బాగా కలిపి పక్కన పెట్టేస్తే బాగా మగ్గుతుందండి, బాగా పట్టేస్తుంది ఉప్పు. అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, చికెన్ మసాలా కూడా వేయాలండి. చికెన్ మసాలా, గరం మసాలా పౌడరు చూడండి, గరం మసాలా పౌడరు ఇవి టూ టూ స్పూన్స్ వేసుకోండి చాలు. కొత్తిమీర పుదీనా రెండు కలిపి వేసేస్తుందండి. కొత్తిమీర పుదీనా వేసి పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి, గ్రేవీ కావాలి కదా, రైస్ అంతా దీంట్లోనే ఉడకాలి, అందుకనేసి గ్రేవీ ఇది గ్రేవీ కోసము పెరుగు కొంచెం ఎక్కువే వేస్తుంది. ఇది ఆనియన్స్ అండి, బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసిన ఆనియన్స్ దాంట్లో వేసి కలుపుకోవాలండి. కొంచెం పక్కన పెట్టేసుకోండి గార్నిష్ కోసము. ఇలా ఆనియన్స్ వేసి దీంట్లోనే పెరుగు కూడా వేసేయాలండి. ఆయిల్ కొంచెం వేడి ఆయిలే వేయాలండి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిలు వేసేయాలి. సరిపడా దాంట్లోనే ఉంటే అదే వేసేయండి, లేకపోతే ఇంకొంచెమైనా కలుపుకోవచ్చండి. ఫస్ట్ అయితే కొంచెం వేడిగా ఉన్న ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత పెరుగు పెరుగు వేసి బాగా మిక్స్ చేయాలండి. ఈ పక్కన పాయసం చేస్తున్నాను నేను, పండగ రోజు కదా, అందుకనేసి పీజీలోకి పాయసమే చేశానండి పండగ రోజు. మళ్ళీ రోజు బిర్యానీ చేసి పెట్టాను. పండగ రోజు ఇన్ని వంటలు చేయాలంటే నా వల్ల కాలేదండి, అందుకనేసి ఒక్క పాయసమే చేశాను. ఇప్పుడు రైస్ కోసం ఏంటంటే వాటర్లో కొంచెం ఆయిల్ వేసుకొని చక్కా మొగ్గ, మిరియాలు, పుదీనా ఆకులు వేసి బాయిల్ అవ్వాలండి వాటరు. ఉప్పు కూడా వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత బియ్యం వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుంటున్నానండి పాయసంలో. పీజీల కోసం చేశాను పాయసము, మా కోసము పీజీ కోసం చేశాను. పీజీలో కూడా వండాలి అంటే అంత ఇంకా పనిలోనే సరిపోతుంది అనేసి పీజీలోకి అయితే ఈరోజు వండలేదండి. మరుసటి రోజు చేశాను, పీజీలో బిర్యానీ చేసి పెట్టానండి. చూడండి, ఇది రైస్ ఎప్పుడు వేస్తున్నాము అనగా పక్కన పెట్టేసేయాలండి. చికెను చికెన్ పక్కన ఉడికేదానికి పెట్టాలి. మొత్తం పచ్చిదేనండి, బాయిల్ చేయాల్సిన అవసరం లేదు చికెన్ అయితే.
ఇది హై ఫ్లేమ్ మీదే పెట్టేయాలి. రైస్ ఉడికేంత వరకు చికెన్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇది సగాంతరంగా రైస్ సగాంతరంగా ఉడికిన తర్వాత చికెన్లో వేసేసి ఇలా పైన కొంచెం గార్నిష్ చేసేసుకొని కలర్ వేసుకొని ఉల్లిపాయలు, మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇవి రెండే వేస్తున్నాము మేము. కాజు, కిస్మిస్ ఇవి రెండే వేస్తున్నామండి. కిస్మిస్ కూడా చాలా బాగుంటుందండి రైస్లోకి. వేయండి, ఎప్పుడైనా సరే వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను కూడా ఇంతకుముందు అది పుల్లగా ఉంటుంది కదా రైస్లో ఏం బాగుంటుంది అనుకున్నాను. చూడండి, సూపర్గా రెడీ అయిపోయింది. ఇది పీజీలోకి అండి, పప్పు పీజీలోకి చేశాను. కొంచెం పెరుగు పచ్చడి ఇంట్లోకి, బిర్యానీలోకి చికెన్ ఫ్రై, పెరుగు పచ్చడి, పాయసము, పప్పు, బిర్యానీ ఇవన్నీ చేశానండి పీజీలోకి. ఇంట్లోకి పీజీలోకి ఇవన్నీ వంటలు చేశానండి. రైస్ పొడి పొడిగా సూపర్గా ఉంది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.